హలో ఫ్రెండ్స్, పర్కాల పట్టణంలోని సాయిబాబా టెంపుల్కి ఎదురుగా వచ్చినటువంటి ఒక కమర్షియల్ ప్లాట్ వివరాలని మీ ముందుకు తీసుకొచ్చాను. దాని పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడండి.
పర్కాల పట్టణంలో 24 గంటలు వాహనాలతో రద్దీగా ఉండేటువంటి మెయిన్ రోడ్ పక్కన ఉన్నటువంటి ఒక కమర్షియల్ ప్లాట్ దగ్గర ఉన్నాము. ఈ ప్లాట్ అనేటువంటిది పర్కాల పట్టణంలోని సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి బిట్టు. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి రోడ్డు పర్కాల నుండి హన్మకొండ వైపుకు వెళ్ళేటువంటి మెయిన్ రోడ్. ప్లాట్కు సంబంధించినటువంటి కొలతల వివరాలని కనుక చూస్తే, ఈ ప్లాట్ కొలతల వివరాలు తూర్పు సైడ్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 82 ఫీట్లు, అదేవిధంగా డెప్త్ అనేటువంటిది ఇంచుమించు 120 ఫీట్ల వరకు ఉంటుంది. సుమారుగా 1000 చదరపు గజాలు ఉన్నటువంటి ప్లాట్ ఇది.
1000 గజాల ప్లాట్ని మొత్తంగా కానీ లేదంటే ప్లాట్లుగా విభజించి 3 ప్లాట్లుగానైనా మేము అమ్మేందుకు సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ కనబడుతున్నటువంటి నెంబరు 9949331544. ఈ నెంబర్ పైన కాల్ చేసి పూర్తి వివరాలని మీరు తెలుసుకోవచ్చు. ఈ ప్లాట్కు సంబంధించినటువంటి లొకేషన్ని కూడా మనము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. బిల్డింగ్ ఒక షోరూమ్ కోసము కన్స్ట్రక్షన్ చేశారు. పక్కన కమర్షియల్ స్పేస్, అది షోరూమ్కు అది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అనేటువంటి జరిగిపోయింది. ఆ షోరూమ్కి అదేవిధంగా ఈ ప్లాట్కి మధ్యలో 33 ఫీట్ల దారి అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది.
ఈ ప్లాటు చుట్టూ భవనాల సముదాయాన్ని కూడా మనము ఇక్కడ నుంచి గమనించవచ్చు.
ఈ ప్లాట్కు పక్కనే మనకు కన్స్ట్రక్షన్స్ అనేటువంటివి కనబడుతున్నాయి. దీని ఆపోజిటే మనకు సాయిబాబా టెంపుల్ అనేటువంటిది మనం చూడొచ్చు. కరెంట్ ఆఫీస్ ఉంటుంది దీని ఆపోజిటే. తర్వాత వచ్చేసి మనకు వెరీ నియర్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ అనేటువంటిది ఇక్కడే అందుబాటులో పక్కనే ఉంటుంది. తర్వాత మనకు RDO ఆఫీస్ కావచ్చు, ACP office very near by ఉంటుంది. సో ఈ ప్లాట్లో మీకు అనుకూలంగా ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కానీ, లేదంటే హాస్పిటల్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా వాణిజ్యపరమైనటువంటి బిల్డింగ్ అనేటువంటిది మీరు కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ సైట్కి సంబంధించి నో బ్రోకరేజ్, బ్రోకర్లు అనేటువంటి వాళ్ళు ఎవరు లేరు. డైరెక్ట్గా ఓనరే మీకు ఈ ప్లాట్ని అమ్మడం జరుగుతుంది. మీరు కాంటాక్ట్ చేసేటువంటి నెంబర్ కూడా ఓనర్ నెంబరే. మీకు పూర్తి వివరాలు కావాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో 9949331544 పైన మీరు కాంటాక్ట్ కండి.
Thank you for watching the video.